అన్నయ్య స్వామి.
చెప్పు స్వామి, ఏమైంది?
వాళ్ళు మళ్ళీ వచ్చారు స్వామి.
మీ ప్రాబ్లం ఇంకా క్లియర్ అవ్వలేదా మాత?
ఎవరు పట్టించుకోవట్లేదు బాబు, మీరే మాకు సాయంగా ఉండాలి.
షాప్ ఓనర్ ఏమనట్లేదా మరి?
ఆయన ఏం మాట్లాడట్లేదన్నా.
మా ముగ్గురు ఆడలం మా కొడుకు మీద ఆధారపడి ఉన్నామండి. ఆడికి ఇలా జరిగేసరికి మాకేం చేయాలో అర్థం కాలేదు బాబు.
ఏమ్మా, నువ్వు కాలేజీకి వెళ్తున్నావా?
ఫీజు కట్టట్లేదని రానివ్వట్లేదు అన్నయ్య స్వామి.
కట్నం ఇవ్వలేదని పెద్ద పాప పెళ్ళి కూడా ఆపేశారు బాబు.
అసలు ఇది ఎలా జరిగిందో క్లియర్గా చెప్తారా నాకు?
ఆ స్వామి నిద్ర లేకుండా రోజు డ్యూటీలు చేసేవాడు. ఒక రోజు డ్యూటీ పూర్తి చేసుకుని ఇంటికి వస్తున్న దారిలో నిద్రమత్తులో డివైడర్ని గుద్దేశాడు స్వామి. వాళ్ళ ఇల్లు నడిచేది కూడా ఆ స్వామి శాలరీ మీదే స్వామి.
డివైడర్ గుద్దుకుని చచ్చిపోతే మమ్మల్ని అంటారేంటి మీరు?
మీ దగ్గర పనిచేసినందుకే నా కుటుంబానికి సాయం చేయాలి కదా.
ఒక రెండు నెలల శాలరీ పెండింగ్ ఉంది, ఇమ్మంటే ఇస్తా.
మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు స్వామి.
కట్టకాదని చెప్పడానికి మీరెవరు స్వామి? రూపాయి కూడా ఇవ్వను. ఏం చేసుకుంటే చేసుకోండి, వెళ్ళి.
వాళ్ళని అడిగిన వేరే స్వామి. పదండి వెళ్ళిపోదాం.
వెళ్ళండి వెళ్ళండి, ఎవరికి నష్టం.
ఒక మంత్ నన్ను అమౌంట్ ఫోన్పే చేయమన్నారు స్వామి.
ఎందుకంటారు
ఏదో టర్మ్ ఇన్సూరెన్స్ ఏదో కట్టారని చెప్పినట్టు గుర్తు స్వామి.
అన్నయ్య స్వామి,
మాత?
అక్కకి పెళ్లి సెట్ అయింది స్వామి. నేను కాలేజీకి కూడా వెళ్తున్నాను. మీ రుణం అస్సలు మర్చిపోలేము అన్నయ్య స్వామి.
అయ్యో, నేనేం చేయలేదు మాత. ఇప్పుడు మీరు చూసిన వీడియో నిజంగానే నా రియల్ లైఫ్లో చూశాను. కాకపోతే రియల్ లైఫ్లో వాళ్ళకి టర్మ్ ఇన్సూరెన్స్ లేదు. ఇప్పుడు టర్మ్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఈజీ. అంటే నెలకు నాలుగు వందల నుంచి ఐదు వందలు కడితే క్రోర్స్లో రికవరీ ఉంటుంది. సో మన గవర్నమెంట్ ఏం చేసిందంటే ఎవరైనా సరే ఇన్సూరెన్స్ కట్టుకోవాలనుకుంటే వాళ్ళకి జిఎస్టీ జీరో పర్సెంట్ చేసింది. మార్కెట్ మొత్తం ఎంక్వైరీ చేసుకుని the best insurance ఎక్కడని చెప్పి తెలుసుకొని మరీ కట్టుకోండి. మనం ఎంత యంగ్ ఏజ్లో ఇన్సూరెన్స్ చేసుకుంటామో మనకు అన్ని ఫ్యూచర్స్ యాడ్ అవుతాయి. ఇప్పుడు నేను ఆన్లైన్లో ఒక ఇన్సూరెన్స్ గురించి చెప్పబోతున్నాను. వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. స్వామి, నేను చెప్పిన దగ్గరే కాదండి, మీకు నచ్చిన దగ్గర తీసుకోండి. ఎందుకంటే టర్మ్ ఇన్సూరెన్స్ అనేది మన ఫ్యామిలీకి చాలా అవసరం. సో అస్సలు లేట్ చేయొద్దు, నా యూట్యూబ్ బయో లింక్ ఉంది, వెంటనే ఇన్సూరెన్స్ తీసేసుకోండి. ప్రాసెస్ ఎలా చేయాలో అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకండి. మీకు డిస్ప్లే చేస్తున్నాను, యాజ్ టీజ్ గా చేసేయండి. అండ్ అలాగే ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందో వాళ్ళకి షేర్ చేసేయండి.